రీసెంట్లీ బాగా ఇబ్బంది పెడుతున్న ట్యాక్స్ రిలేటెడ్ టాపిక్స్ ఏంటి? ఫస్ట్ ఇది ఏంటంటే బెట్టింగ్ అండ్ గ్యాంబ్లింగ్ యాక్టివిటీ. ఈ బెట్టింగ్ అండ్ గ్యాంబ్లింగ్ యాక్టివిటీ లీగలా ఇల్లీగలా? ఈ బెట్టింగ్ నుంచి వచ్చిన ఇన్కమ్ లీగలా ఇల్లీగలా? లేదా ఈ బెట్టింగ్, గ్యాంబ్లింగ్ ఈ యాక్ ఈ ప్ర యాప్స్ని కానీ లేదా కంపెనీస్ని కానీ ప్రమోట్ చేస్తున్న వాళ్ళు వాళ్ళు కరెక్టే చేస్తున్నారా? వీటి వల్ల ఇబ్బందులు పడుతున్న పర్సన్స్కి మనం ఏం గైడెన్స్ ఇవ్వగలం? లేదా గవర్నమెంట్ కానీ ఈ యాప్స్ కానీ ఈ యాప్ రిలేటెడ్ కంపెనీస్, ఆర్గనైజేషన్స్ తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి? ఈ అకౌంట్ ఈ యాప్ నుంచి లేకపోతే ఈ గ్యాంబ్లింగ్ నుంచి వచ్చిన అమౌంట్ దాని మీద ట్యాక్స్ డిడక్ట్ అయ్యి వచ్చినా కూడా మనం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేయాలా? ఇట్లాంటి రిలేటెడ్ అన్నీ కూడా టాపిక్స్ డిస్కస్ చేసుకుందాం. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా షేర్ చేస్తాను. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కానీ డౌట్స్ కానీ కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయొచ్చు. ఫస్ట్ అసలు గ్యాంబ్లింగ్, బెట్టింగ్ రెండు డిఫరెన్స్ ఏంటి? ఒక activity, for example cricket or horse race, cheating చేయడానికి చాలా తక్కువ స్కోప్ ఉన్న యాక్టివిటీస్, వీటిని బెట్టింగ్ అంటారు. Gambling for example slot machines కానీ క్యాసియోనో కానీ చీట్ చేయడానికి చాలా ఎక్కువ స్కోప్ ఉన్న గేమ్స్ అనమాట ఇవి. ఇప్పుడు అవుట్ ఆఫ్ టెన్ నెంబర్లో ఒక నెంబర్ పడాలి అంటే చీటింగ్ చేయడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. It's depends on machine. So ఇట్లాంటి వాటిని గ్యాంబ్లింగ్, చీటింగ్కి ఎక్కువ స్కోప్ ఉంది కాబట్టి it is prohibited, completely ban చేశారు, ఎక్సెప్ట్ లాటరీ అండ్ రమ్మీ. కానీ బెట్టింగ్ అలా కాదు, it is not illegal, దీన్ని ఏం ప్రొహిబిట్ చేయలేదు. కానీ కొన్ని కొన్ని స్టేట్స్ రిస్ట్రిక్ట్ చేశాయి. ఈ బెట్టింగ్ ఏంటి ఇల్లీగల్ కాదు కానీ అనెథికల్. డిఫరెన్స్ ఏంటి? లీగల్, ఎథికల్ డిఫరెన్స్ ఏంటి? ఒక యాక్టివిటీని లా పర్మిట్ చేస్తుంది లేదా పర్మిట్ చేయదు అనేది లీగల్. ఒక యాక్టివిటీ గుడ్ ఆర్ బ్యాడ్ అనేది ఎథికల్. ఇప్పుడు for example cigarette smoking, cigarette smoke చేయొద్దు అని చెప్పి ఎక్కడ బ్యాన్ చేయలేదు, రిస్ట్రిక్ట్ చేయలేదు, పర్ ప్రొహిబిట్ చేయలేదు. కానీ still it is bad thing, right? అందుకే కదా ఇప్పుడు మూవీస్లో కూడా cigarette smoking is injurious to health అని వేస్తారు, ఎందుకంటే it is not good కాబట్టి. అంటే వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయరు, ఎంత స్టైల్గా రజనీకాంత్ సిగరెట్ స్మోక్ చేసినా వాళ్ళు ఎంకరేజ్ చేయరు. అలాగే ఈ బెట్టింగ్ కూడా it is not illegal but not ethical.
ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం కరెక్టా అని కొంతమంది అంటారు. సింపుల్, ప్రమోట్ చేయడం టూ థింగ్స్ అండి. ఇప్పుడు ఒక కంపెనీ are ఒక యాప్ ఎగ్జిస్టెన్స్లో ఉంది, అవైలబిలిటీలో ఉంది అని చెప్పడం ఒక పద్ధతి. లేదు, ఆ యాప్ నేను వాడాను, నాకు ఇంత అమౌంట్ వచ్చింది, దీనివల్ల నేను రిచ్ అయ్యాను, మీరు కూడా పెట్టండి, మీకు బోనస్ వస్తుంది, లాగిన్ అవ్వండి, నాకు ఇంత అమౌంట్ ఇది కూడా నేనే పెడుతున్నా, నాకు వచ్చేసింది, దీనివల్ల రిచ్ అయ్యానని చెప్పడం ఒక పద్ధతి. ఫస్ట్ మెథడ్ సెలబ్రిటీస్ యూజ్ చేసి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటున్నారు. దాన్ని గవర్నమెంట్ రిస్ట్రిక్ట్ చేయలేదు, ప్రొహిబిట్ చేయలేదు, it is permissible. కానీ సెకండ్ థింగ్ ఏదైతే ఉందో, తెలుసో తెలియక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రమోట్ చేస్తున్నారు, ఇదిగో నేనే ఆడాను, నాకు ఎంత అమౌంట్ వచ్చింది. It is wrong thing. Simple. ఇక్కడ కూడా still cigarette smoking example, still అక్కడ బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ కలగకుండా ఎలా అయితే cigarette smoking is injurious to health అని వేస్తారో, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఈ రిస్కీ ప్రోడక్ట్స్ అని చెప్పి కింద స్లాట్స్ వెయ్యాలి. అలా వేయకుండా వీళ్ళు ప్రమోట్ చేయడం వల్ల ఇది రాంగ్ థింగ్ అవుతుంది. గవర్నమెంట్ అందుకే రిస్ట్రిక్ట్ చేస్తుంది, ప్రొహిబిట్ చేస్తుంది. అండ్ నెక్స్ట్, ఈ betting income, gambling income taxable అంటే completely taxable. Income tax department నువ్వు ఇన్కమ్ ఎర్న్ చేసిన అది ఇన్కమ్ లీగల్ అవని ఇల్లీగల్ అవని అది flat thirty percent on lottery, betting, ఈ స్పోర్ట్స్ గేమ్స్ మీద వచ్చే బెట్టింగ్ కానీ, ఇవన్నీ హార్స్ రేసు, ఇవన్నీ కూడా thirty percent flat rate T D S tax ఇస్తుంది. Plus education cess, plus surcharge. మనం కట్టే బా భయం కూడా లేదు యాక్చువల్లీ, అంత బాధ కూడా లేకుండా టీడీఎస్ డిడక్ట్ అయ్యే వస్తాయి ఆ అమౌంట్స్ మనకి లీగల్ అయితే కనుక. అంటే అన్ని చెప్పాను కదా, ఈ బెట్టింగ్ not illegal, but కొన్ని కొన్ని స్టేట్స్ రిస్ట్రిక్ట్ చేస్తాయి. సో ఆ స్టేట్స్ లాస్ చూసుకుంటాయి అనమాట ఆ పర్సన్ ఎలా అని చెప్పి, ఎలా ఎర్న్ చేశారు, లీగల్గా ఎర్న్ చేశారా ఇల్లీగల్గా ఎర్న్ చేశారా అని చెప్పి. Even if it is illegal, income tax department still thirty percent tax వేస్తుంది. Even if it is illegal, you have to mention the income part and T D S part in your income tax return. కొంతమంది అనుకుంటారు, నేను ఎర్న్ చేసింది ఇల్లీగల్ అమౌంట్, ఇప్పుడు నేను amount T D S I mean tax కడితే కనుక గవర్నమెంట్కి దొరికిపోతాను, నాకు ఇబ్బంది అవుద్ది అని చెప్పి ఎందుకు అలా వదిలేద్దాం, కామైపోదాం అనుకుంటారు. అండ్ ఇంకో కొంతమంది ఏమనుకుంటారంటే ఇల్లీగల్ అమౌంట్ మీద ట్యాక్స్ పే చేస్తే అది ఇల్లీగల్ అయిపోతుంది అనుకుంటారు. అర్థమైందా? ఇల్లీగల్ అమౌంట్ ఎర్న్ చేసాం, ప్రాపర్గా ట్యాక్స్ పే చేద్దాం, సో ఇది it will convert to legal amount, so నాకే ఇబ్బంది రాదు ఫ్యూచర్లో అనుకుంటారు. రెండు తప్పే.
ఇల్లీగల్ అమౌంట్ మీద ట్యాక్స్ పే చేసినంత మాత్రాన అది లీగల్ అమౌంట్ అవ్వదు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, బాబు ఫస్ట్ నువ్వు ట్యాక్స్ కట్టు అంటుంది. ట్యాక్స్ పే చేసిన తర్వాత immediately next step income tax department government of ఇండియాకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. So and so person illegal income earn చేశారు, నా ట్యాక్స్ నేను తీసుకున్నాను, రిమైనింగ్ మీరు తీసుకోండి అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అక్కడ నుంచి యాక్షన్స్ వస్తాయన్నమాట. మిమ్మల్ని పనిష్ చేయాలా, మీ మీద ఫైన్ వేయాలా, పెనాల్టీ వేయాలా, అమౌంట్ మొత్తం రికవర్ చేసిన తర్వాత ఇంకా స్టిల్ పెనాల్టీలు కట్టాల్సి ఉంటుంది. అట్లాంటివన్నీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చూసుకుంటుంది. అండ్ ఇంకొకటి, ఈ amount whether legal or illegal మీరు ట్యాక్స్ పే చేసిన తర్వాత ఆర్ టీడీఎస్ కట్ అయిన తర్వాత it is not refundable. కొంతమంది అనుకోవచ్చు నాకు ఇన్కమ్ సెవెన్ ల్యాక్స్ లోపే ఉంది, సెవెన్ ల్యాక్ థ్రెషోల్డ్ లిమిట్ కదా, బేసిక్ ఎగ్జామ్షన్ లిమిట్ లోపే ఉంది, నాకు ఇంకా వేరే ఇన్కమ్ ఏం లేదు, ఈ ఓన్లీ ఈ బెట్టింగ్ ఇన్కమ్ మాత్రమే ఉంది, సో నాకు ట్యాక్స్ పడదు కదా, రిఫండ్ క్లెయిమ్ చేసుకోవచ్చు కదా అనుకుంటారు. కాదు, ఈ betting income, horse race income or sports related ఏదైనా బెట్టింగ్ ఇన్కమ్ ఇట్లాంటివన్నీ కూడా లాటరీ ఇన్కమ్ బేసిక్ ఎగ్జామ్షన్ లిమిట్లో కవర్ అవ్వవు. ఫ్లాట్ అది రూపాయి నుంచి ఎంత అమౌంట్ అయినా కూడా థర్టీ పర్సెంట్ ట్యాక్స్ పడుతుంది, plus surcharge plus cess. And sir సరే ఇవన్నీ ఓకే, ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ వేయాలంటే మస్ట్ అండ్ షుడ్గా వేయాలి. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ అంటే కొంతమంది అనుకుంటారు, ఏ నేను ఇప్పుడు రిటర్న్ వేయకపోతే ఎట్లా తెలుస్తుంది వాళ్ళకి, నేను బెట్టింగ్ ఇన్కమ్ ఏం చేసిన సంగతి వాళ్ళకి ఎలా తెలుస్తుంది, నోటీస్ ఎందుకు వస్తుంది అనుకుంటారు. పాన్ రిలేటెడ్ యాక్టివిటీ ఎక్కడ జరిగినా కూడా పాన్ రిలేటెడ్ యాక్టివిటీ అన్ని డిపార్ట్మెంట్స్కి ఇంక్లూడింగ్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ట్రాకింగ్ ఉంటుంది. అంతెందుకు మీ ఏఐఎస్లో చెక్ చేసుకోండి, పాన్ రిలేటెడ్ యాక్టివిటీస్ అన్నీ అందులో కూడా కవర్ అవుతాయి. వెదర్ మీరు డిపాజిట్ చేసినా, మీరు ఇన్కమ్ ఏం చేసినా, ఏదన్నా బిజినెస్ చేసిన రిసిప్ట్స్ వచ్చినా, లేకపోతే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ టెన్ ల్యాక్స్ దాటినా, ఇవన్నీ కూడా ఏఐఎస్లో ఉంటుంది. అందులో టీడీఎస్ కట్ అయిందా లేదా మీరు కూడా చెక్ చేసుకోవచ్చు హ్యాపీగా. అండ్ నెక్స్ట్ ఈ బెట్టింగ్ ద్వారా ఇబ్బంది పడుతున్న పర్సన్స్ మనం ఏం చేయగలం, అసలు సజెషన్ ఏమి ఇవ్వగలం, లేదా గవర్నమెంట్ కానీ ఈ బెట్టింగ్ యాప్స్ రన్ చేసే కంపెనీస్ కానీ తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి అంటే, జస్ట్ ఒక నేను ఒక సజెషన్ ఇద్దాం అనుకుంటున్నాను విత్ ఎగ్జాంపుల్. ఇప్పుడు మీరు ఏ బ్యాంకుకో వెళ్ళారు లోన్ తీసుకోవడానికి, వాళ్ళు ఏం అడుగుతారు, ఇన్కమ్ ప్రూఫ్ అడుగుతారు. ఇన్కమ్ ప్రూఫ్ అడగకుండా తీసుకోకుండా ఏ బ్యాంక్ అయినా మీకు లోన్ ఇస్తుందా? ఇన్కమ్ ప్రూఫ్ అరే ఇన్కమ్ ఎలిజిబిలిటీకి మించి ఏ ఎల్ఐసి అయినా మీకు స్కీమ్ ఇస్తుందా? ఎల్ఐసి కట్టించుకుంటుందా? బ్యాంక్ లోన్, ఎల్ఐసి ఇన్సూరెన్స్లు, మ్యూచువల్ ఫండ్స్, ఇట్లాంటి కొన్ని కొన్ని ఇన్కమ్ ప్రూఫ్స్ మస్ట్ అండ్ షుడ్గా సబ్మిట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళ సెక్యూరిటీ, రేపు పొద్దున్న రోజు నువ్వు పే చేయకపోతే ఏంటి అని వాళ్ళ సెక్యూరిటీ. అలాగే ఈ బెట్టింగ్ యాప్స్ రన్ చేస్తున్న ఈ ఆర్గనైజేషన్ కూడా ఒక రిస్ట్రిక్షన్ ఇంట్రడ్యూస్ చేయాలి.
ఏంటి అంటే ఇన్కమ్ ప్రూఫ్ సబ్మిషన్. దానివల్ల ఏంటి ఉపయోగం అంటే టెన్ ల్యాక్ బిలో ఇన్కమ్ ఉన్న వాళ్ళని ఈ బెట్టింగ్ గేమ్ నుంచి రిస్ట్రిక్ట్ చేయాలి. అంటే మొత్తానికి రిస్ట్రిక్షన్ అని లేకపోతే కొన్ని గేమ్స్ మాత్రమే ఆడడానికి, కొంత ఇన్వెస్ట్మెంట్ మాత్రమే పెట్టడానికి, it's not investment expense అని అనుకోవచ్చు. For example ten lakh below ఉన్న ఇన్కమ్ ఉన్న పర్సన్ని టెన్ థౌజండ్ మాత్రమే పెట్టనివ్వాలి. ఇయర్లో ఓన్లీ కొన్ని టైమ్స్ మాత్రమే, restricted to ten times for ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో that ఈ లాస్ నుంచి కొంతవరకైనా డ్యామేజ్ కంట్రోల్ చేయొచ్చు మనం. ఇన్కమ్ ప్రూఫ్ సబ్మిషన్ అడిగిన పర్సన్ ఇన్కమ్ తక్కువ ఉంది, తక్కువ టైమ్స్ ఆడారు, లాస్ తక్కువ టైమ్స్ వస్తుంది, అట్లీస్ట్ కొంతలో కొంత డ్యామేజ్ కంట్రోల్ చేయగలుగుతాం. ఏ అనుకోవచ్చు మీరు, ఏ Poor People రిచ్ అవ్వద్దా అంటే సింపుల్ అండి. ఈ బెట్టింగ్ యాప్స్ కంపెనీస్ ఆర్గనైజేషన్స్ వాళ్ళ అమౌంట్స్ మీకు ఇవ్వవు. మీరు విన్ అయిన అమౌంట్ నలుగురు కలిసి ఆడితే అందులో ముగ్గురు నలుగురు స్లాట్లో త్రీ మెంబర్స్ అమౌంట్ ఫోర్త్ మెంబర్కి వస్తుంది. టెన్ మెంబర్స్ స్లాట్లో నైన్ మెంబర్స్ అమౌంట్ టెన్త్ మెంబర్కి వస్తుంది. అక్కడ వన్ మెంబర్ కోసం నైన్ మెంబర్స్ లాస్ అవ్వాలి. వాళ్ళు Poor People అయి ఉండొచ్చు కదా. ఈ ఒక్కరి కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా. కంప్లీట్గా బ్యాన్ చేయలేరండి. ఈ స్మోకింగ్, డ్రింకింగ్, బెట్టింగ్ ఇవన్నీ బ్యాన్ చేయలేరు. మనం ఎంత మొత్తుకున్నా కూడా బ్యాన్ చేయాలి, బ్యాన్ చేయాలి, బ్యాన్ చేయాలి. అట్లీస్ట్ ఇట్లాంటి precautions. Simple income proof submission, ten lakh లోపు ఉందా రిస్ట్రిక్ట్ చేయాలి ఆ పర్సన్ని. వన్ ఇయర్లో ఓన్లీ టెన్ టైమ్స్ మాత్రమే ఆడాలి, అది కూడా ఈచ్ టైం టెన్ థౌజండ్ మాత్రమే బెట్టింగ్ ఎక్స్పెన్స్ పెట్టుకునేలాగా చేయాలి. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉన్న ఇన్కమ్ పర్సన్కి కొన్ని టైమ్స్ రిస్ట్రిక్షన్, అంతకు మించి ఉన్న పర్సన్స్ ఎన్నిసార్లు అయినా గేమ్ ఆడుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. వాళ్ళు ఎంత లాస్ అయినా రిస్ట్రిక్టెడ్గా ఉంటుంది ఆ లాస్ అనేది. This is just my suggestion. మీకు తెలిసిన సజెషన్స్ ఏమైనా ఉంటే చెప్పొచ్చు. మరింత ఇన్ఫర్మేషన్ కోసం లేదా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా CA DurgAnjali dot com వెబ్సైట్ని ఫాలో అవ్వండి. Thank you.